Telugu cinema ఇండస్ట్రీలో మెగాస్టార్ చిరంజీవి తనయుడిగా ఎంట్రీ ఇచ్చిన రామ్ చరణ్ చాలా తక్కువ సమయంలోనే స్టార్ హీరోగా తనకంటూ ఒక ప్రత్యేక గుర్తింపుని సంపాదించుకున్నాడు. ఇక ఇలాంటి సమయంలోనే ఆయన చేసిన వరుస సినిమాలు సూపర్ హిట్లుగా నిలిచాయి. ఇక ఇదిలా ఉంటే రామ్ చరణ్ చేయాల్సిన ఒక సినిమాను వేరే హీరో చేశాడనే విషయం చాలా మందికి తెలియదు. ముఖ్యంగా నాగచైతన్య హీరోగా ఎంట్రీ ఇచ్చిన జోష్ సినిమాను రామ్ చరణ్ చేయాల్సింది. కానీ రామ్ చరణ్ అప్పుడు మగధీర సినిమాతో బిజీగా ఉండడం వల్ల ఆ సినిమా చేయలేకపోయాడు. అలా రామ్ చరణ్ చేయాల్సిన సినిమాని నాగచైతన్య చేశాడు. అలాగే నాగచైతన్య చేయాల్సిన ఒక సినిమాని రామ్ చరణ్ చేశాడనే విషయం కూడా చాలా మందికి తెలియదు. కృష్ణవంశీ దర్శకత్వంలో రామ్ చరణ్ హీరోగా వచ్చిన గోవిందుడు అందరి వాడేలే సినిమా స్టోరీని కృష్ణవంశీ మొదట నాగచైతన్యకి చెప్పాడట. అప్పుడు నాగచైతన్య కొన్ని సినిమాలకు కమిట్ అయి ఉండడం వల్ల తను ఆ ప్రాజెక్ట్ని చేయలేకపోయాడు. ఇక అంతలోనే చిరంజీవి కృష్ణవంశీని పిలిచి రామ్ చరణ్కి సెట్ అయ్యే కథను చెప్పమని అడగగా గోవిందుడు అందరి వాడేలే సినిమా స్టోరీ చెప్పి రామ్ చరణ్ లాక్ని మార్చేశారు. ఇక అలా నాగచైతన్య చేయాల్సిన సినిమాను రామ్ చరణ్, రామ్ చరణ్ చేయాల్సిన సినిమా నాగచైతన్య చేశారు. ఇక ఇది ఇలా ఉంటే ప్రస్తుతం రామ్ చరణ్ గేమ్ చేంజర్ సినిమాను చేస్తూ చాలా బిజీగా ఉన్నాడు. అలాగే బుచ్చిబాబు సన్ డైరెక్షన్లో మరో సినిమా కూడా చేస్తున్నాడు. ఇక వీటితో మరోసారి తన సత్తా చాటాలని చూస్తున్నాడు.